ఏదైతేనేం తెలంగాణలో అనుకున్నది సాధించింది బీజేపీ. పెద్దల పోరులో పెద్దగానే కొట్టాలనుకుంది, కొట్టి చూపించింది. మూడింట రెండు ఎమ్మెల్సీలను గెలిచి తమది వాపు కాదు బలుపేనని బల్ల గుద్ది మరీ చెప్పింది. ఇక అదే జోస్తో మరో పోరుకు సిద్ధమవుతున్న కమలదళం అసలు సిసలమైన గ్రౌండ్ లెవెల్ లడాయికి రూట్ మ్యాప్ సిద్ధం చేస్తోందట.
మండలి విజయంతో మరింత జోష్, స్థానిక సమరానికి సై అంటున్న బీజేపీ కరీంనగర్ నుంచే మొదలెడుతోందా? అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో గణనీయంగా సీట్లు, ఓట్లు పెంచుకుంటున్న బీజేపీకి తాజాగా రెండు ఎమ్మెల్సీ స్థానాల విజయం మరింత హుషారునిచ్చింది. ఇప్పుడు రెట్టించిన ఉత్సాహంతో స్థానిక సంస్థ ఎన్నికలపై ఫోకస్ పెట్టిందా పార్టీ. కీలకమైన ఈ ఎన్నికల సమయంలో విజయం సాధిస్తే అసెంబ్లీ ఎన్నికల్లో విజయానికి రూటు పడినట్టేనని భావిస్తున్న కమలనాథులు ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కరీంనగర్ కేంద్రంగా అటు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని, ఇటు టీచర్ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకున్న కాషాయ పార్టీ అక్కడి నుంచే స్థానిక ఎన్నికలకు కూడా శంఖారావం పూరించాలని డిసైడ్ అయింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో బీజేపీ బలంగా ఉంది. ఇక్కడ జరిగిన ప్రతి ఎన్నికల్లోనూ అంతకంతకు ఓటింగ్ శాతాన్ని గణనీయంగా పెంచుకుంటున్న ఆ పార్టీ తాజాగా టీచర్లు, పట్టభద్రుల వర్గాలతోనూ తమకు పట్టుందని చాటి చెప్పింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఉమ్మడి జిల్లాలో ఒక్క సీటు గెలవని బీజేపీకి పార్లమెంటు ఎన్నికల నాటికి ఓటింగ్ శాతం భారీగా పెరిగింది. తాజా ఎమ్మెల్సీ ఎన్నికల్లో అది మరింత బలపడింది. ఉత్తర తెలంగాణపై తీవ్ర ప్రభావం చూపే ఈ విజయం పార్టీ శ్రేణుల్లో మరింత జోష్ నింపిందనే చెప్పాలి. ఇదే ఉత్సాహంతో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ పనిచేయాలని హైకమాండ్ భావిస్తోంది. ఆ దిశగా ప్లాన్ చేస్తోంది. సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్తో సంబంధం లేకుండా ప్రతి చోట పార్టీని బలోపేతం చేసి విజయం సాధించేలా క్యాడర్ను సమాయత్తం చేయాలని బీజేపీ ప్లాన్ చేస్తోంది. అందుకే జిల్లాలోని అన్ని మండలాల్లోనూ ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన నేతలకు బాధ్యతలు అప్పగిస్తున్నట్టు తెలుస్తోంది. అవసరం ఉన్న చోట చేరికలను ప్రోత్సహించాలని పార్టీ పెద్దలు సూచిస్తున్నారు. గ్రామ స్థాయిలో ఇప్పటికీ పార్టీ బలహీనంగా ఉండడంతో ఇతర పార్టీలకు చెందిన నేతలను తీసుకోవడం ద్వారా బలపడాలనే యోచనలో బీజేపీ ఉంది. ప్రతి గ్రామంలోనూ బీజేపీ మద్దతుతో అభ్యర్థి బరిలో ఉండేలా ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. స్థానిక సమస్యలపై ఫోకస్ పెట్టి పోరాటాలు చేయాలంటూ వరుస సమావేశాలతో నేతల్ని సమాయత్తం చేస్తున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇప్పటికే బూత్ల వారీగా మీటింగ్లు నిర్వహించడం మొదలెట్టారు. ఎన్నికలు ఎప్పుడొస్తాయన్నది కాదు, రేపే ఎన్నికలన్నట్టుగా అంతా కలిసికట్టుగా పనిచేయాలని క్యాడర్కు పిలుపునిస్తున్నారు పార్టీ అగ్రనేతలు. ముఖ్యమైన నేతలు వారంలో ఒక్కసారి కార్యకర్తల సమావేశంలో పాల్గొనేలా, గ్రామస్థాయిలో ఎక్కువ పర్యటనలు సాగేలా ప్లాన్ చేస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో పార్టీ సింబల్ లేనప్పటికీ పార్టీ సానుభూతి పరులను అధిక సంఖ్యలో గెలిపించుకునేందుకు ఉత్సాహంగా ముందుకెళ్తున్నారు కమలనాథులు. మరి కరీంనగర్ నుంచి మొదలెడుతున్న కథన భేరిలో కాషాయ సేన ఎంతవరకు సఫలమవుతుందో చూడాలి.